నమస్తే, నేను డాక్టర్ సంతోషి. ఈరోజు మనం చాలామందికి ఉపయోగపడే విషయం తెలుసుకుందాము. జ్వరం ఉన్నప్పుడు ఏం తినాలి, ఏం తినకూడదు. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో ఒక ముఖ్యమైన సమాచారం అనేది అందిస్తాను. ఓకేనా? అయితే నెంబర్ 1, జ్వరం ఉన్నప్పుడు ఏం తినాలి అనే దాని గురించి ఫస్ట్ మనం నేర్చుకుందాము. ఓకేనా? జ్వరం ఉన్నప్పుడు మనకు బాడీ నీరసంగా అయిపోతుంది, ఎనర్జీ లెవెల్స్ అనేటివి తగ్గిపోతాయి. అలాంటప్పుడు మరి ఏం తీసుకోవాలి, ఏం తీసుకుంటే మన బాడీకి ఎనర్జీ లెవెల్స్ అనేటివి పర్ఫెక్ట్ అవుతాయి అనే దాని గురించి ఫస్ట్ మనం తెలుసుకుందాం. ఏం తీసుకోవాలంటే వేడిగా ఉండే పదార్థాలను తీసుకోవడానికి ట్రై చేయాలి. వేడిగా గంజి కానీ, లేదంటే లైట్గా ఫుడ్ కానీ వేడి వేడిగా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. పాలు, ఈ వేడిగా పాలు, సూప్స్ ఇలాంటివి తీసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. నీరు కూడా చాలా ఎక్కువ, ఎంత ఎక్కువ తాగితే అంత ఇమ్యూనిటీ అనేది మనకు ఇంక్రీజ్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? దోసకాయలు, పప్పులు, వెజిటేబుల్స్, సూప్స్, పప్పుచారుల లాంటివి, సూప్స్ లాంటివి తీసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేయాలి. దానివల్ల మనకు నోరులో కూడా మంచి టేస్ట్ అనేది దొరకడం జరుగుతుంది. ఓకేనా? విటమిన్ సి అనేది కూడా మన బాడీలో తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోయినప్పుడు ఏమవుతుందంటే మన నాలుక అనేది చప్పబడిపోవడం, టేస్ట్ తెలియకపోవడం, అంత చేయి చేయి అయిపోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు నిమ్మకాయ లాంటి జ్యూసులు, మామిడికాయ, ఆరెంజ్ జ్యూసు, లేదంటే దానిమ్మకాయ జ్యూసు అలాంటివి తీసుకుంటే మనకు రోగనిరోధక శక్తి అనేది పెంచుకున్న వాళ్ళం అవుతాం. ఓకేనా? ఇది మనం ఫీవర్లో ఉన్నప్పుడు తీసుకునే ఐటమ్స్. మరి తీసుకునే ఐటమ్స్ ఏంటి, ఏమేమి తీసుకోకూడదు అనే దాని గురించి కూడా మనం డిస్కస్ చేసుకుందామని ఫస్ట్లో చెప్పాను కదా. ఇప్పుడు దాని గురించి కూడా నేను మాట్లాడడం జరుగుతుంది. డీప్ ఫ్రై, ఎక్కువ ఆయిల్ ఉన్న పదార్థాలు, డీప్ ఫ్రై చేసే పదార్థాలను మనం అవాయిడ్ చేయాలి. కూల్గా ఉండే cool drinks, ice creams, creams ఇలాంటివి, కేకులు, బర్గర్లు ఇవన్నీ అవాయిడ్ చేయడం మంచిది. మసాలాలు కూడా తగ్గించాలి. మిరపకాయలు, నూనె ఎక్కువ ఉన్న పదార్థాలను మొత్తం అవాయిడ్ చేస్తే మనం ఎంత తొందర అయితే అంత తొందర రికవరీ అవ్వడం జరుగుతుంది. రెడీమేడ్ ఫుడ్స్ అంటే జింక్ ఫుడ్స్ బాగా బయట నుంచి తీసుకొచ్చి ఉంటాం కదా, ఆ ఫుడ్స్ కూడా చాలా అవాయిడ్ చేయాలి. చేస్తే మనకు తొందర క్యూర్ అనేది జరుగుతుంది.
ఫీవర్ ఒక 3 రోజుల కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం డాక్టర్ సలహా అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. మన సొంతగా యాంటీబయాటిక్ వాడుతూ తగ్గిపోతుందిలే అనేది నెగ్లెక్ట్ చేయకూడదు. ఓకేనా? యాంటీబయాటిక్ వాడినా కూడా ఒక 5 డేస్ కంటే ఎక్కువ యూజ్ చేయకూడదు. ఓకేనా? వీడియో ఇది అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి న్యాచురల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.